యూనియన్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రంగాలకు సంబంధించినటువంటి ఆటో క్యాబ్ అసోసియేషన్ అన్నిటి కూడా జేఏసీ చైర్మన్ ఉంటూ దాదాపు నలభై సంవత్సరాలుగా మనకు కార్మికులకు, ఆటో రంగ కార్మికులకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా వారికి ముందంటే ఉండి వాళ్ళ సమస్య పరిష్కారానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి సహకరిస్తున్నటువంటి మన యాదాద్రి భువనగిరి జిల్లా వాస్తవ్యులు వెంకటేశ్వర గారు, AITUC రాష్ట్ర కార్యదర్శి, ఆటో యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారిని ముఖ్యమంత్రి వారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, AITUC, AITUC, ఆటో డ్రైవర్ కార్మికుల ఐక్యత. ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రని జెండె నీయలో, జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రని జెండె నీయలో, ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రని జెండె నీయలో, జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రని జెండె నీయలో, ఆగదు ఆగాద నీయలో పోరాటం, ఆగాద నీయలో, ఆగాద నీయలో పోరాటం నీయలో.
రంగం తరఫున విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాం. కామ్రేడ్స్, ఈ AITUC అనేది దాదాపు నూట ఐదు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఇరవైలో ఆనాడు బ్రిటిష్ కాలంలో ఆనాడు కార్మికుల పక్షాన మొట్టమొదటిసారిగా ఈ భారతదేశంలో AITUC అనేది నిర్మించబడటం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవైలో బొంబాయి నగరంలో ఆనాడు ఈ AITUC జెండాను ఆవిష్కరించి దాదాపు నూట ఐదు సంవత్సరాలు అయింది కార్మికుల పక్షాన పోరాటం చేస్తూ ఈనాడు కూడా భారతదేశంలో కోట్లాది మందికి కార్మికులకు నాయకత్వం వహిస్తూ భారతదేశంలోనే పెద్ద సంఘమైన అసంఘటిత రంగ, సంఘటిత రంగ కార్మికులందరికీ కూడా న్యాయం చేస్తూ ఉద్యమాలు చేస్తూ అనేకమైన పోరాటాలు చేసిన చరిత్ర గల్లా ఈ AITUC. ఎందరో మహానుభావులు ఆనాడు చాలామంది ప్రాణత్యాగం చేసి ఈ AITUCని కాపాడి కార్మికుల హక్కుల కోసం చట్టాలు తీసుకొచ్చి ఆనాడు బ్రిటిష్ కాలంలోనే పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుంచి అనేకమైన చట్టాలు సాధించి మనం పెట్టడం జరిగింది. ఆ చట్టాలతోనే ఈరోజు సంఘటిత రంగంలో కానివ్వండి, అసంఘటిత రంగంలో కానివ్వండి, అనేకమైన కార్మికులకు హక్కుల కోసం, ఆ హక్కులు కాపాడు కోసం ఉద్యమాలు చేస్తున్నాం. ఈ మధ్యనే భారతదేశంలో ఎన్డీఏ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ చట్టాలను సవరిస్తూ ఈ భారతదేశానికి వ్యతిరేకంగా మన మోటార్ రంగ కార్మికులకు సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో మోటారు వాహనాల చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అది పాశ్చాత్య దేశంలో, ఇతర దేశాల్లో, బ్రిటిష్ కంట్రీల్లో అక్కడ ఉన్న రోడ్ల పరిస్థితులు వేరు, అక్కడ ఉన్న ఆర్థిక పరిస్థితులు వేరు, అక్కడ ఉన్న మౌలిక సదుపాయాలు వేరు. ఆ దేశాలకు అనుగుణ చట్టాలను తీసుకొచ్చి ఈ భారతదేశంలో ఏమాత్రం రోడ్లు బాగలేకపోయినా, వాహనాల సంఖ్య అని అధికంగా ఉన్నా, ప్రజల జీవన పరిస్థితులు బాగలేకపోయినా ఈ చట్టాన్ని అక్కడ చట్టాన్ని తీసుకొచ్చి ఈ భారతదేశంలో అమలు చేస్తానని చెప్పి నరేంద్ర మోడీ గారు రెండు వేల పంతొమ్మిదిలో తీసుకురావడం జరిగింది. దాని భాగంగానే పోయిన నెల మీకు తెలుసు, హిట్ అండ్ రన్ అనే కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఆ రెండు వేల పంతొమ్మిదిలో మోటార్ వెహికల్ చట్టానికి సంబంధించే ఆనాడు చట్టంలో ఏముంది, వంద రూపాయలు ఉన్న చాలన్ను తీసుకొచ్చి మినిమం వెయ్యి రూపాయల నుంచి ఒక్కొక్క కార్మికునికి ఏదైనా యాక్సిడెంట్ అయినా, ఇన్సూరెన్స్ లేకపోయినా, ఫిట్నెస్ లేకపోయినా వెయ్యి రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు ఇందులో చాలన్లు ఉన్నాయి. ఆ చాలన్లు మనం కట్టలేము, ఈ చట్టం ఈ భారతదేశానికి అనుకూలంగా లేదని చెప్పి ఆనాడే భారతదేశ వ్యాప్తంగా మోటార్ రంగ కార్మికులందరినీ కూడా సమీకరణ చేసి అనేక విధమైన ఉద్యమాలు చేయటం వలన అక్కడ కేంద్రంలో కానివ్వండి, ఇక్కడ రాష్ట్రంలో గత ప్రభుత్వం కేసీఆర్ కూడా ఇది ప్రజలకు కార్మికులకు ఉపయోగం లేని ఏ చట్టమైనా కూడా ఈ దేశంలో అమలు చేయనని చెప్పి అమలు చేయకుండా ఆపిన ఘనత మన ఏఐటీసీకి ఉంది. అదేవిధంగా ఈ మోటార్ రంగ కార్మికులకు సంబంధించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ ఆటో యూనియన్ మనము ఈ తెలంగాణ రాష్ట్ర అప్పుడు అప్పుడున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాగేశ్వరరావు గారు, పొట్లు నాగేశ్వరరావు గారు ఏఐటీసీ నాయకులుగా ఉండి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొట్టమొదటిగా హైదరాబాద్లో రెండు వేల మంది ఆటో కార్మికులు ఉన్న సందర్భంగా ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాటి నుండి ఇప్పటి వరకు కూడా దాదాపు యాభై ఐదు సంవత్సరాల నుంచి ఆటో రంగంలో మనము పెద్ద సంఘంగా, మనగాని సంఘంగా ఎన్ని ఏ ప్రభుత్వం ఉన్నా, ఇటు టీఆర్ఎస్ ఉన్నా, అటు కాంగ్రెస్ ఉన్నా, గతంలో టీడీపీ ఉన్నా, గతంలో ఇప్పుడు సెంట్రల్లో బీజేపీ ఉన్నా కానీ మనగాని సంఘంగా ఏఐటీసీ భారతదేశంలో ఈ తెలంగాణలో కొనసాగుతున్నది. ఇవాళ మోటార్ రంగంలో ఏ సమస్య ఉన్నా కూడా ఏఐటీసీ నాయకత్వం లేనిది, ఏఐటీసీ జెండా లేనిది, ఏఐటీసీ కార్మికులు లేనిది ఏ ఉద్యమం కూడా సక్సెస్ కాలేదు. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కూడా మనం జేఏసీ ఏర్పాటు చేసి చిన్న చితక సంఘాలందరూ కూడా ఏర్పాటు చేసి ఈ తెలంగాణ వస్తే ఈ హైదరాబాద్లో ఉన్నా కానీ జిల్లాలో కూడా మోటార్ రంగ కార్మికులకు కొంత ఇబ్బంది అని తెలుసు. ఎందుకంటే ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి మనకు ప్రయాణికులు వారికి సేవ చేస్తేనే మనకు పది రూపాయలు వస్తాయి. అయినా ఆత్మగౌరవం ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని దాదాపు తెలంగాణ సాధించేంత వరకు కూడా మోటార్ రంగ కార్మికులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాలు చేయడం జరిగింది. ఆ ఉద్యమాల ఫలితంగానే గత ప్రభుత్వం ఒక ఆటో రోడ్డు ట్యాక్సీని రద్దు చేయడం జరిగింది. మిగతా సమస్యలు పరిష్కరించలే.
యాభై రూపాయలకు ఫిట్నెస్కు యాభై రూపాయలు అంటే కూడా మనము ఈ కేసీఆర్ ప్రభుత్వాన్ని కూడా లొంగ తీసుకొని యాభై రూపాయల చాలాను కూడా మనం రద్దు చేయించడం జరిగింది. అదొక్కటే కాదు, ఇవాళ వాస్తవంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకం పేరు మీద మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కలిగించడం జరిగింది. సరే, మన మహిళలందరూ కూడా మనలో భాగస్వామ్యం కాబట్టి ఈ రాష్ట్రంలో రెండు కోట్ల మంది మహిళలకు ఉపాధి ఉపయోగపడుతుందని చెప్పి ప్రభుత్వం భావించింది, ప్రజలు భావించారు. దాన్ని మనం వ్యతిరేకించట్లేదు, స్వాగతిస్తున్నాం. కాబట్టి దానితో పాటు మహాలక్ష్మి పథకంతో పాటు ఉపాధి కోల్పోతున్న చాలు చాలని పైసలతోని మనం ఏదైతే ఆటోలు కొనుక్కుంటున్నామో ప్రభుత్వాలు ఏమో మనకు ఆటోలకు పుకడియట్లేదు. మనం ఫైనాన్సుల ద్వారా ఆటోలు కొనుక్కొని జీవనోపాధి లేక, ఉద్యోగాలు లేక, అదే విధంగా భూమిలో వ్యవసాయం చేయలేక ఇబ్బందులు పడుతూ మన ఆటో మనం కొనుక్కొని మన ప్రజలకు సేవ చేస్తూ ప్రజల ద్వారా ఐదో పదో తీసుకొని మన కుటుంబాల జీవనం కొనసాగిస్తున్నాం. ఆ సందర్భంగానే ప్రభుత్వం ములిగేనాక పండు పడ్డట్టుగా ఈ మహాలక్ష్మి పథకం ద్వారా ఈ స్కీమ్ను అమలు చేయడం వల్ల గ్రామాల్లో మందికి ఈ పథకం వల్ల ఇబ్బంది జరిగింది. గిరాకీ లేకుండా గతంలో సీరియల్ ఉంది, ఒకటో రెండో సీరియల్ వస్తాయి, ఇప్పుడు ఆ సీరియల్ కూడా రాని పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి మనకు ఇబ్బంది జరుగుతుందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన వాళ్ళు కూడా ఆందోళన చేశారు. మనం చెప్పాం, ప్రభుత్వం ఒక నెల అయింది, పది రోజులు అయింది, ఇరవై రోజులు అయింది, రెండు నెలలు అయింది, కాబట్టి మన ఉద్యమాలు చేయకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అక్కడక్కడ ఉద్యమాలు చేసినా మనం బలవంతంగా చేయలేదు. ఎందుకంటే ప్రభుత్వానికి కూడా అవకాశం ఇద్దాం, వారు కూడా ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి వారు కూడా చిత్తశుద్ధితో ఉన్నారని మనం భావిస్తున్నాం. మనము మన రాష్ట్ర ఆల్ ఇండియా పార్టీ నాయకులు డాక్టర్ కె నారాయణ గారు, చాడ వెంకరెడ్డి గారు సెక్రటరియట్లో రేవంత్ రెడ్డి గారిని కలిసి స్వయాన ఆటో డ్రైవర్ల సమస్య పరిష్కరించమని చెప్పి వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. మీరు ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకోకపోతే ఈ మంత్రులతో ఈ సమస్య పరిష్కారం కాదు కాబట్టి ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు, వారికి ఏం చేస్తారో మీరు చేయాలని చెప్పి వారికి విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. వారు విజ్ఞప్తి చేసిన తర్వాత మంత్రి గారు, రవాణా శాఖ మంత్రి, బీసీ శాఖ శాఖ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు స్పందిస్తూ, నేను ఆటో డ్రైవర్లకు అన్యాయం చేయను, ఆటో డ్రైవర్ల పక్షాన ఉంటూ ఉంటాను అని చెప్పి వారు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. చెప్పినా కూడా నేను ప్రత్యేకంగా మన జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకరెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు, వారిని తీసుకొని పొన్నం ప్రభాకర్ ఇంటికి వెళ్ళి ఒక విజ్ఞప్తి చేయడం జరిగింది. వారికి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. సమస్యలు మహాలక్ష్మి పథకం ద్వారా వారికి ఏదైతే బస్సులకు మేము వ్యతిరేకం కాదు కాబట్టి, మహిళలు బస్సుల్లో ఫ్రీ బస్సులో మేము వ్యతిరేకం కాదు కాబట్టి మా డ్రైవర్లు కూడా పర్యవేక్షణలు చేయాలి, వారి ఆలో ఆలోచనలు కూడా మీరు పరిగణలో తీసుకోవాలా, మీరు ఏం న్యాయం చేస్తారో చేయండి అని చెప్పి వారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు కూడా స్పందిస్తూ చేస్తాను చేస్తాను అంటున్నాడు, కానీ ఇప్పటి వరకు చేయలేదు. మొన్ననే నిన్ననే సాయంత్రం నేను నాలుగు గంటలకు ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారిని, అదేవిధంగా జాయింట్ కమిషనర్ గారిని కూడా ప్రత్యేకంగా నేను సాయంత్రం ఐదు గంటలకు కలవడం జరిగింది. మేము చెప్పాం, ప్రభుత్వం మీరు చేస్తానంటున్నారు, రెండు నెలలు కాబోతుంది, మరి ఏంది ఆటో డ్రైవర్ల సమస్యల పరిష్కారం? మేము ఉద్యమాలు చేస్తానంటేనేమో ఉద్యమాలు చేయకండి అని చెప్తున్నారు, ఉద్యమాలు చేయకుండా ఈ సమస్య పరిష్కారం అయ్యే దిశలో లేదు అని చెప్పి మేము కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తే వారు చెప్పిన మాట ఏంటంటే, మంత్రి గారు వచ్చారు చేస్తానంటున్నారు, కానీ ఇప్పుడు మా రవాణా శాఖ అధికారులతో రివ్యూ మీటింగ్ పెట్టలేదు, మా కూడా కాలేదు కాబట్టి మీరు కొంత ఓపిక పట్టండి అంటారు. ఓపిక కాదు, మీరు ఎప్పుడు చేస్తారో ఏం చేస్తారో చెప్పమని అడుగుతున్నాం. మేము అడిగిన అనేకమైన డిమాండ్లు చెప్పాం. మహాలక్ష్మి ద్వారా ఏదైతే నష్టపోతున్న డ్రైవర్లకు మేము పదిహేను వేలు పదివేలు ఆశ అడగట్లేదు. ఎందుకంటే ఇవాళ అంగన్వాడాలో మధ్యాహ్న భోజన పథకంలో ఆశా వర్కర్లు వస్తే నెల జీతమే తొమ్మిది వేలు ఆరు వేలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. మేము పని చేయకుండా పదిహేను వేలు ఇరవై వేలు ఇవ్వమంటే మీరు ఇవ్వలేరని కూడా మాకు తెలుసు, మీరు కాలయాపన చేస్తారని తెలుసు, మీరు ఏం చేస్తారో చేయండి అని చెప్పి మనం చెప్పడం జరిగింది.